క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మరణాత. రాకడ రవళి గ్రంథకర్త ఎం దేవదాసయ్య గారు. మొదటి సందేశము మరణాత. మలాకి మూడవ అధ్యాయం ఒకటో వచనం, యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది, మొదటి కొరింథీ పదహారవ అధ్యాయం ఇరవై రెండు. ప్రభువైన యేసు రమ్ము. ప్రకటన ఇరవై రెండు ఇరవై. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మా ప్రభువు వచ్చుచున్నాడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. మా ప్రభువు వచ్చి ఉన్నారు. హల్లెలూయా. మరణాత అను ఈ మాట బైబిలులో మొదటి కొరింథీ పత్రిక పదహారవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలోని క్రింద సూచనలో లిఖితమై ఉన్నది. మరియు ఇదే మాట ఇంగ్లీషు బైబిలులో కూడా ఉన్నది. మరణాత అనగా ప్రభువు వచ్చుచున్నాడు, లేక ప్రభువు వచ్చియున్నారు, లేక ప్రభువైన యేసు రమ్ము అని అర్థము. గ్రీకు భాషలోని పదమును తర్జుమా చేయకుండా అట్లే బైబిలులో ఉంచినారు. మొదటి శతాబ్దంలోని క్రైస్తవులు కలుసుకున్నప్పుడు ఉద్రేకముతో ప్రభువు వచ్చుచున్నారు అని అనుకుని ఉల్లసించేవారు. గవర్నర్ వచ్చే ముందు గ్రామంలోని ప్రజలు ఉత్సాహంతో చెప్పుకున్నట్లు చెప్పుకొనవలెను. ఎంతమందికి ఎన్నిసార్లు సలాములు చేసినా మరణాత అని అనవలెను. అనగా ప్రభువు వస్తున్నారు అని అనుట సంతోషముతో అనకపోతే అది మంచిది కాదు. ఒక విశ్వాసి మరణాత అనుట చూచి మరొక విశ్వాసి సంతోషించి మరణాత అనవలెను. ఈ రీతిని మరణాత అనుట ప్రతి పరిచయమున నీకుండిన ఎడల ప్రభువు రాక నీ మనస్సులో ఉండును. ప్రభువు రాకడ విశ్వాసులకే కాని అందరికీ కాదు. కొన్ని వందల సంవత్సరముల క్రితమే రష్యాలో ఈస్టర్ పండుగ రోజున ఒక విశ్వాసి మరణాత అని చెప్పగా మరి ఒక విశ్వాసి అవును, నిశ్చయముగా ప్రభువు లేచి ఉన్నారు అని తిరిగి ఎదుటివారికి చెప్పే అలవాటు కలిగి ఉండిరి. మరణాత అను మాటలో మూడు సంగతులను తెలియచేయు రెండు మాటలు కలవు. ఒకటి, ప్రభువు వచ్చుచున్నాడు, ఇది ప్రవచనము. రెండు, ప్రభువైన యేసు రమ్ము, ఇది ప్రార్థన. మూడు, ప్రభువు వచ్చియున్నారు, ఇది ప్రసంగము. గనుక ఈ మాటలో ప్రవచనము, ప్రార్థనా, ప్రసంగము ఇమిడియున్నవి. మరణాత అనగా మరణ్ ప్లస్ ఆత అనగా సంస్కృతంలో ఆగమనము అని అర్థము. ఇంగ్లీష్లోని కమ్ అనే మాటకు తర్జుమా చేయువారు ఇప్పుడే త్వరగా రమ్ము అన్నట్లు తెలుగు భాషలోనికి వ్రాసిరి. మొదటి శతాబ్దంలోని వారు గురుతులు చూడక మునిపే ప్రభువు వచ్చుచున్నాడని సంతోషించిరి. ఆ మొదటి శతాబ్దంలోని వారే వస్తున్నారని సంతోషించిన ఎడల గుర్తులు చూచిన మనము మరి ఎక్కువగా సంతోషించవలెను గదా. మనము ఆత్మ కుమ్మరింపును గూర్చి ఇతరులకు బోధింపవలెను. అన్ని గుర్తులు నెరవేరినవని ఆత్మ కుమ్మరింపు గుర్తు జరుగుచున్నది గనుక అందరికీ చెప్పండి. అప్పుడు అందరూ ఆత్మ కుమ్మరింపుకై కనిపెట్టుదురు, ఆత్మ కుమ్మరింపు పొందుదురు. ప్రభువు రాకముందు అందరూ ఆత్మను పొందవలెను. మీ చెవులు మూసుకుని రాకడ సంతోషం కలిగించమని ప్రార్థించిన ఇరవై నిమిషములలో ప్రభువు కనబడును. రాకడ ప్రభువు తప్పక కనబడును. ఒకటి జన్మించిన ప్రభువు, రెండు బోధించిన ప్రభువు, మూడు సిలువ వేయబడిన ప్రభువు, నాలుగు పునరుత్థానుడైన ప్రభువు, ఐదు ఆరోహణమైన ప్రభువు, ఆరు రాకడ ప్రభువుగా కనబడును.
ఉదర శుద్ధి, శరీర శుద్ధి చేసుకుని ప్రార్థనలో ఉండండి. ప్రభువు ప్రత్యక్షమౌను. మూఢభక్తి వద్దు. ప్రభువు కనబడునని సంతోషించండి. ఒక దినమంతా ఉపవాస ప్రార్థన చేసిన తరువాత కనబడకపోతే చింతతో పంటుకుంటే అప్పుడైనా ప్రభువు తప్పక కనబడును. ఇది దేవదాసయ్య గారి అనుభవము. బైబిల్ గురుతులు నీకు అవసరం లేదు. ప్రభువు ఎప్పుడో వచ్చునని తలంచుట కాదు, ఈ కాలమే ప్రభువు వచ్చేది. నేడే ప్రభువు వచ్చుననుకొను వాడే ధన్యుడు. ప్రభువు కూడా మేఘ మెక్కి మెల్ల కుండానుండడు. యేసు ప్రభువు వచ్చుచున్నారిదిగో వినరండి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఐదు నుండి నలభై. మరణాత డ్రిల్. ఒకటి, నీకు తెలిసిన విశ్వాసి కనబడితే ప్రభువు వస్తున్నాడని మరణాత అను సలాం చేయవలెను. రెండు, అవిశ్వాసులను చూచిన మరణాత సలాము చేచి ప్రభువు రాకడ కథ చెప్పవలెను. మూడు, ప్రభువైన యేసు రమ్ము అని రెండు చేతులు జోడించి చెప్పవలెను. ఈ మూడు డ్రిల్స్ అభ్యాసములు మరణాత మాట క్రింద ఉన్నవి. నాలుగు, వెనుకకు తిరిగి అనగా ఈ పై డ్రిల్ అయిన పిమ్మట బడి పిల్లలు తరగతి గదులలోనికి వచ్చినట్లు పై మూడు విషయములు జరిగించిన పిమ్మట గదిలోనికి రాగా అనగా సన్నిధిలోనికి రాగా ప్రభువు కనబడును. ఇక్కడ మాట్లాడుట ప్రభువు వంతుడు. ఎవడైనను ప్రభువు ప్రేమించకుంటే వాడు శాపగ్రస్తుడగును. మొదటి కొరింథీ పదహారు ఇరవై రెండు. దీని అర్థమేమనగా ప్రభువు జన్మము, ఆయన చరిత్ర, శ్రమ విషయములలో, పునరుత్థాన విషయములలో ప్రేమించిన వాడు ప్రభువు రాకడను ప్రేమించకపోతే వానిది సంపూర్ణ ప్రేమ కాదు. కనుక వాడు శాపగ్రస్తుడని ఉన్నది. మరణాత ఆది సంఘంలోని విశ్వాసుల హృదయములలో నాటుకొన్నది. మొదటి శతాబ్దంలోని వీరు వెళ్ళిన తరువాత ప్రభువు రాలేదు అను దండకము బోధ ప్రబలినది. రెండు వేల సంవత్సరముల వరకు ప్రబలుచూనే ఉన్నాయి. ఈ ఈ మరణాత శబ్దము మొదటిగా ఎవరి దగ్గరకు వచ్చినది? మొదటి శతాబ్దంలోని వారి దగ్గరకే గదా. ఈ చిన్న శతాబ్దంలోని వారి దగ్గరకు వచ్చినది గదా. వారు సందేహింపక నమ్మిరి. మనకు సందేహము కలిగినది. ఏ సందేహము? ప్రభువు ఇంకా రావటం లేదు అను సందేహము. ప్రభువు ఎప్పుడు వస్తే మనకేమి అనుకునే వారికి మరణాత అనగా చావు వచ్చును. అయితే నేడే ప్రభువు వచ్చునని అనుకునే వారికి మరణాత అనగా ఆరోహణము వచ్చును. మీకు మరణాత కావలెనా? మరణాత కావలెనా? మనకు చావు లేకుండా ఆరోహణమయ్యే మరణాత కావలెను. అట్టి దివ్యభాగ్యము త్రిత్వ తండ్రి మీకు దయచేయునుగాక. ఆమేన్. మరణాతాయనగా మన ప్రభువు మరలా వచ్చుట, దీనింతరచుగా సలామునవాడు నరుడు ధన్యుడు. యేసు ప్రభువు వచ్చుచున్న ఇదిగో వినరండి.